Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన టీఎస్ఆర్టీసీ గురించి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. బట్ డెఫినెట్గా మీ సపోర్ట్ అయితే ఉంటుందని అనుకుంటున్నాను. సో ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి మనకు ఫస్ట్ అయితే వాళ్ళు అమలు చేసిన పథకం మనకి ఫ్రీ బస్సు సౌకర్యమేనండి. సో మహిళలు అందరూ కూడా ఫ్రీగా ఎలాంటి ఇష్యూస్ లేకుండా, స్టార్టింగ్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా తర్వాత చాలామంది అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సో వాళ్ళ కన్వీనియంట్ని బట్టి అయితే ఇప్పుడు ఫ్రీ బస్సు సౌకర్యం యూటిలైజ్ చేసుకుంటున్నారు. అండ్ అలాగే బెనిఫిట్స్ అయితే పొందుతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే దీనిపైన ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే మనకి బస్సుల్లో మనము ఫ్రీగా ప్రయాణం చేయాలి అనుకుంటే కంపల్సరీగా మన ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డ్ అయితే చూయించి చాలామంది అయితే ప్రయాణం చేస్తున్నారు కదా. సో ఇప్పుడు ఏంటంటే కంపల్సరీగా మనకు స్మార్ట్ కార్డ్ అనేది అవసరం వస్తుందండి. సో ఇప్పుడు మెట్రోలో మనం ఎలా స్మార్ట్ కార్డ్ యూస్ చేస్తామో మెట్రో కార్డ్ లాగా, ఇప్పుడు అలాగే మనకు బస్కి కూడా స్మార్ట్ కార్డ్ అవైలబిలిటీ అయితే వస్తుందండి. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకు ఆధార్ కార్డులో ఏదైతే ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. సో అడ్రస్ ఏదైతే ఉందో అది తెలంగాణలో అడ్రస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది అయితే రావడం లేదు. కాకపోతే తెలంగాణలో వేరే దేశం, వేరే స్టేట్ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. సో వాళ్ళ అడ్రస్ వచ్చేసి మనకు ఇక్కడ డిఫరెంట్గా అయితే చూపిస్తుంది కదా. సో ఇలాంటి ప్రాబ్లం అయితే ఉండకూడదని ఇప్పుడు స్మార్ట్ కార్డ్ అయితే యూటిలైజ్ చేయడం జరుగుతుందండి. సో మేబీ ఇప్పుడు మీ సేవా సెంటర్లో అయితే ఈ స్మార్ట్ కార్డ్ అయితే స్టార్ట్ అయిందని అంటున్నారు. సో ఒక్కసారి అయితే మీరు దీని గురించి డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. బట్ ఈ స్మార్ట్ కార్డ్ వలన ఏంటంటే ఇప్పుడు ఆధార్ కార్డ్తో పాటు కంపల్సరీగా స్మార్ట్ కార్డ్ కూడా ఉండాలనేసి ఇప్పుడు ఈ కొత్త రూల్ అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది అని అంటున్నారు. బట్ ఒకసారి ఏంటంటే క్లియర్ క్లారిఫికేషన్ కోసం అయితే ఒకసారి మీరు మీ సేవా సెంటర్కి వెళ్తే ఆ స్మార్ట్ కార్డ్ గురించి మీకైతే డీటెయిల్స్ చెప్తారు. సో అందుట్లో వెళ్ళేసి అయితే మనం అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో మన తెలంగాణ స్టేట్లో ఉన్న వాళ్ళైతే ఈ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో మీరైతే మీ సేవా పోర్టల్ ఏదైతే ఉందో సో అక్కడ వెళ్ళేసి అయితే మీరు ఈ స్మార్ట్ కార్డ్కి అప్లై చేసుకోండి. సో ఇది అప్లై చేసుకోవడానికైతే మన ఆధార్ కార్డు ఉండాలి. అండ్ అలాగే మనకేంటంటే మొబైల్ నెంబర్ అయితే ఉండాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఈ స్టేట్లో ఉన్న వాళ్ళకైతే ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. బట్ వేరే స్టేట్ నుంచి, వేరే స్టేట్ కానివ్వండి అలా వచ్చిన వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లం ఉందనేసి ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఒక్కసారి అయితే మీరు మీ సేవా సెంటర్కి అయితే వెళ్ళండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. బట్ ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో దీనివల్ల ఏంటంటే ఇంకా మనకి తెలంగాణలో ఉన్న ప్రజలకి కొంచెం ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
ప్రజెంట్ అయితే మనము ఆధార్ కార్డు చూపించి అయితే వెళ్తున్నాం కదా. సో ఆ స్మార్ట్ కార్డు గురించి అయితే నాకు 90% అయితే అమల్లో వచ్చిందని తెలుసండి. సో 10% అయితే కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. సో ఇది క్లారిటీ కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు మీ సేవా సెంటర్లో కన్సల్ట్ అయితే అవ్వండి. సో that మీకు డీటెయిల్స్ తెలుస్తాయి. సో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా అండి? Hope you understand. So ఏదైనా మిస్టేక్ ఉంటే సారీ అండి. So thank you for watching and next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ అలాగే please do like and subscribe to my channel. Bye.